హాయ్ అండి, welcome back to our channel Revathi official. ఈరోజు మీకు చూపించాలనుకున్న రెసిపీ మెంతి కూర, మెంతి మసాలా కూర అండి. సో అది ఎలా చేయాలి, ఏంటి ప్రాసెసింగ్ చూసే ముందు నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఫుల్ వీడియో చూసేసి కామెంట్ కూడా చేయండి. సో మెంతి కూర అండి, ఫైవ్ are four తీసుకొని మనం ఆకులుగా తీసుకుంటాం కదా, సో అలా తీసేసుకొని బాగా కడుక్కోవాలండి. ఇది ఎంత మంచిగా కడిగితే అంత బాగు మంచిదండి, ఎందుకంటే దాంట్లో ఉన్న దుమ్ము మట్టి పోతుంది. సో నేనైతే టూ టైమ్స్ కడిగానండి. టూ టైమ్స్ కడిగి థర్డ్ టైం వచ్చేసి నేను వాటర్ లేకుండా తీసుకున్నాను. మొత్తం కడిగేసి వాటర్ కూడా అందులో ఉండకుండా, వాటర్ క్వాంటిటీ ఉండకుండా నేనైతే స్టే చేసుకున్నాను, స్టెయిన్ చేసేసుకున్నాను. ఒక జాలగిన్నె తీసుకొని అందులో వేసి పక్కనైతే పెట్టేసుకున్నాను. చూడండి, సేమ్ నేను ఎలా చేశానో ఒక చూడండి. వాటర్ అయితే లేదు గిన్నెలో, వాటర్ తీసేసి అలాగే నేను వాటర్ మొత్తం పిండుకుంటూ అందులో వేసేసాను. తర్వాత వేరే గిన్నె, జాల గిన్నె ఉంటుంది కదా, సో అందులో యాడ్ చేసేసుకొని వాటర్ లేకుండా అయితే ఉంచేసాను కొద్దిసేపు. సో తర్వాత స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని పల్లీలు అయితే వేడి చేసుకున్నానండి. పల్లీలు వన్ టీ స్పూన్ సరిపోతుంది. నువ్వులు అయితే ఆల్రెడీ వేయించే పెట్టుకుంటాం మేము ఇంట్లో తేగానే, సో అందుకోసం అని చెప్పేసి నేను అది వేయించుకోలేదు. పల్లీలు అయితే పుట్నాలు అయితే వేయించాల్సిన అవసరం లేదు. సో పల్లీలు వేయించి పొట్టు తీసి పక్కన పెట్టేసుకోవాలి. నువ్వులు, పల్లీలు, పుట్నాలు వన్ టీ స్పూన్ తీసుకుంటే సరిపోతుంది. నేను కొంచెం పల్లీలు కొంచెం ఎక్కువ తీసుకున్నాను, అంటే హాఫ్ టీ స్పూన్ కొంచెం ఎక్కువ. సో అలాగే పల్లీలు, పుట్నాలు, నువ్వులు యాడ్ చేసేసుకొని గ్రైండ్ చేసుకున్నాను. మీరు పుట్నాల ప్లేస్లో ఎండు కొబ్బరి వేసుకున్నా పర్లేదంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. సో ఇవి యాడ్ చేసేసుకొని పౌడర్లా చేసి వాటర్ వేసి ఇంకా పేస్ట్లా చేసేసుకున్నాను. చేసుకున్నాక ఒక కడాయి పెట్టేసి అందులో ఆయిల్ వేసేసాను. ఆయిల్ వేసి వెల్లుల్లి రెబ్బలండి ఫైవ్ are six, ఎక్కువైనా పర్లేదు, వేసుకొని అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనము వాటర్ లేకుండా స్టే చేసి పెట్టుకున్నాం కదా ఆకులు, మెంతి కూర ఆకులు, అవి యాడ్ చేసేసుకొని వన్ టీ స్పూన్ సాల్ట్ వేసి బాగా ఉడికించుకోవాలండి. ఉడికించుకోవాలంటే వాటర్ లేకుండా ఉడికించుకోవాలి. అది అయిపోయాక స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకున్నాక నేనైతే ఆనియన్, టమాటా అయితే కట్ చేసి పెట్టుకున్నానండి. నేను నా దగ్గర చాపర్ ఉంది, సో అందులో నేను కొంచెం చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. మీరు కావాలంటే గ్రైండ్ కూడా చేసుకోవచ్చు. నేను కొంచెం పేస్ట్ లాగా కాకుండా కర్రీ టైప్ చేద్దామని చెప్పేసి, అంటే మనం తినేటప్పుడు ఆనియన్ టమాటా వచ్చేలా చేద్దామని చెప్పేసి చేశాను. సో అలా కట్ చేసుకున్నాక చిన్న చిన్నగా కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకొని ఈ చాపర్ కొంచెం జాగ్రత్తగా యూజ్ చేయాలండి. పిల్లలు ఉన్నప్పుడు అయితే అసలు యూజ్ చేయకూడదు, ఎందుకంటే పిల్లలు ఏదో టాయ్ అనుకొని ఆడుకుంటారు కదా. సో అందుకోసం అని చెప్పేసి నేనైతే చాలా మటుకి పిల్లలు ఇంట్లో లేనప్పుడే యూజ్ చేస్తాను. సో ఆనియన్ టమాటా అయితే కట్ చేసేసి పక్కన పెట్టేసుకున్నాను. సో మనం ఏదైతే కడాయిలో మెంతి కూర ఉడికించుకున్నామో అదే కడాయిలో three tea spoon oil add చేసేసుకొని అందులో జీలకర్ర వన్ టీ స్పూను, ఎండుమిర్చి త్రీ అండి వేయించేసుకున్నాను. వేయించి కొంచెం అవి వేగిన తర్వాత అందులో మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ యాడ్ చేశాను. ఆనియన్ యాడ్ చేసేసి బాగా వేయించిన తర్వాత అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత పసుపు యాడ్ చేసేసుకున్నాను. ఇవి మొత్తం ఆయిల్లోనే మగ్గనివ్వాలండి, మూత పెట్టకూడదు. మూత పెట్టకుండా మగ్గనిస్తే చాలా టేస్టీగా వస్తుంది. సో పచ్చివాసన పోయేంత వరకు వేయించిన తర్వాత అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న టమాటో అందులో యాడ్ చేసేసుకుందామండి. యాడ్ చేసేసుకున్నాక మీరు కావాలంటే వీటి ప్లేస్లో ఆనియన్ ప్లేస్లో టమాటా ప్లేస్లో మీరు గ్రైండ్ చేసేసుకోవచ్చు. సేమ్ విధంగా చేసుకుంటూ గ్రైండ్ చేయొచ్చు, చాలా బాగుంటుంది అట్లా కూడా. సో ఇలా ట్రై చేసినాక ఇలా వేసుకున్న తర్వాత టమాటా కొంచెం మగ్గుతుంది కదా, సో అప్పుడు వన్ టీ స్పూన్ కారము, అలాగే టేస్ట్కి సరిపడా ఉప్పు అండి. ఎందుకంటే మనము ఆకుకూర ఉడకపెట్టేటప్పుడు కొంచెం వన్ టీ స్పూన్ ఉప్పు వేసుకున్నాం కదా, సో అందుకోసం అని చెప్పేసి ఇందులో కొంచెం యాడ్ చేసుకుంటే సరిపోతుంది. సో తర్వాత లాస్ట్కి మనం టేస్ట్ తగ్గట్టు చూసుకుంటే సరిపోతుంది. సో ఆయిల్ సపరేట్ అవుతుంది కదా, ఇప్పుడు మనము గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసి మొత్తం కర్రీలో ఈ పల్లి మిశ్రమం మొత్తం మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. కలిపేసేసుకున్నాక ఒక టూ త్రీ మినిట్స్ ఉడికించిన తర్వాత అందులో మనం సపరేట్ ఉడికించి పెట్టుకున్నాం కదా మెంతి కూర, సో అది అందులో యాడ్ చేసేసుకొని మొత్తం మిక్స్ అయ్యేలాగా బాగా మిక్స్ చేసేసుకోవాలండి. అసలు ముద్దలాగా అసలు ఉండకూడదు, మొత్తం మిక్స్ అయిపోవాలి. సో అలా కలుపుకున్న తర్వాత పైనుంచి గరం మసాలా యాడ్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసి ఒక టూ మినిట్స్ ఉడికించుకుంటే స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇది వేడి వేడి అన్నంలోకైనా అలాగే చపాతీ, పూరి, పరాటా అన్నిట్లోకి చాలా బాగుంటుందండి. ఇది బగారా రైస్ అయితే ఇంకా చాలా బాగుంటుందండి. ప్లెయిన్ రైస్లోకి కొంచెం చప్ప చప్పగా అనిపిస్తుంది. సో బగారా రైస్లోకి అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది మీరు ట్రై చేసి నాకు కామెంట్ చేసి చెప్తారని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్టయితే కామెంట్ చేయండి.